హాయ్ హలో అందరికీ, welcome back to our channel. మస్తు రోజులైందండి ఇట్లా welcome చెప్పి ఛానల్కి, చాలా చాలా రోజులు అయిపోయింది. ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. సంక్రాంతి రోజైతే నేను చక్కగా ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారి వారాహి అమ్మవారి ముందైతే కొబ్బరికాయలు కొట్టుకున్నాను. 5 కొబ్బరికాయలు కొట్టి కొద్దిగా పాయసం చేసుకొని స్వామి ముందుట కొంచెం పాలు, పాయసము, పులిహోర సమర్పించుకున్న తర్వాత కొట్టిన కొబ్బరి ముక్కలన్నీ తురిమేసి చక్కగా మా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి లడ్డూలు అయితే చేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ అంతా ఒక 2 ముక్కలు అయితే కొబ్బరి ముక్కలు సపరేట్ చేసి పెట్టాను. మిగతా ముక్కలన్నీ మొత్తం తురిమేసి పొడి చేసి ఒక అర కేజీ బెల్లం అంతా తరిగేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నానండి. చక్కగా బెల్లం అంతా కరిగేసి ముదురు పాకం వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఉన్న తర్వాత పాకం కొంచెం రాగానే తర్వాత ఇలాచీ పౌడరు, షుగర్ కలిపి చేసిన పౌడర్ని అందులో వేసేసానండి. పూర్తిగా కొంచెం తీగ పాకం నుంచి ముదురు పాకం వచ్చేంత వరకు కొంచెం పొయ్యి మీద ఉంచి ఆ ఫ్లేవర్ దానికి పట్టేలాగా ఉంచిన తర్వాత మనమైతే పొడి చేసుకొని పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, కొబ్బరిది పౌడరు, ఆ పౌడర్ అంతా అందులో వేసి దాంట్లో ఉన్న కొంచెం పచ్చితనం అంతా పోయేంత వరకు కాసేపు ఉడికించుకుందాము. మా పిల్లలు అయితే కాస్త స్వీట్ తక్కువగానే తింటారండి. ఎందుకంటే వాళ్ళకు స్వీట్ కొంచెం తినగానే వెంటనే జలుబు దగ్గు వచ్చేస్తుంది. జలుబు దగ్గు వచ్చిందంటే 10-15 రోజుల వరకు అస్సలు పోదు. అందుకే మ్యాక్సిమం కొంచెం బెల్లం తక్కువగానే వేస్తాను. కొంచెం పరమాన్నం తిన్నా వాళ్ళకి కొంచెం జలుబుగానే ఉంటుంది. కాకపోతే కొబ్బరి ఉండలు మా పిల్లలు కొంచెం మంచిగా తింటారు, అందుకోసమే కొబ్బరి ఉండలు చేస్తున్నాను. ఏదో ఈ విధంగా మొత్తం మిక్స్ అయిన తర్వాత గిన్నె అంటుకోకుండా కొంచెం కలుపుతూనే ఉండాలండి. ఆ తేమ మొత్తం పోయేంత వరకు కలుపుకున్న తర్వాత మనము దించే ముందర ఒక హాఫ్ స్పూన్ నెయ్యి తీసుకొని నెయ్యి అందులో వేసి మొత్తం కరిగిన తర్వాత ఆ మొత్తం లోపల ఉన్న మొత్తానికి పట్టేలాగా కొంచెం 2-3 సార్లు అలా తిప్పుకున్న తర్వాత దించుకోవాలండి. దించుకుంటే కొంచెం స్మెల్ బాగుంటుంది, లడ్డూలు కూడా బాగుంటాయి. అలా ఉడికిన తర్వాత ఒకే ఒక్క నిమిషం అలా పొయ్యి మీద ఉంచేసి దించేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, కొంచెం వేడి చల్లారక ముందుకే ఉండలు చుట్టేసుకున్నామంటే లడ్డు షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది, విడిపోకుండా ఉంటుందండి. నేనైతే కొంచెం నెయ్యి తీసుకొని ఉండలు చుడుతున్నాను, ఎందుకంటే చేయి కొంచెం వేడిగా ఉంది, కాలిపోతుంది. నెయ్యి చుట్టుకొని పెట్టుకుంటే చక్కగా వస్తుంది. చూడండి ఎంత జెల్లీగా లడ్డు ఉందో. మా పిల్లలకి చాలా చాలా ఇష్టం. మా హర్షమ్మ బాగా తింటుంది లడ్డూలు. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా లడ్డూలు అయితే చేసేసా. చూసారు కదా, లడ్డూలు చేసి అలా పెట్టాను. అవన్నీ బాక్స్లో పెట్టేసి పిల్లలకి రోజు ఒకటి ఇస్తే హెల్త్కి మంచిది, మనకు కూడా బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. బెల్లం కొబ్బరి చాలా మంచిది. Thank you for watching. Like, share, comment and subscribe to my channel.